Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను లెహంగా మోడల్ స్టిచ్ చేయబోతున్నాను. ఒకసారి చూడండి. ఇట్లా మూడు మీటర్లు అయితే ఒక్కొక్క మీటర్గా కొలుచుకుంటున్నాను టేప్తోని. అలా త్రీ మీటర్స్ దాకా చూడండి మీటర్. ఆ మీటర్ని అట్లా మార్కింగ్ అదే మనం పట్టుకొని కరెక్ట్గా దాన్ని బదులు మూడు మీటర్లుగా నేను డివైడ్ చేస్తాను. అదే నిన్న ఆవిడ వచ్చినప్పుడే నేను డివైడ్ చేశాను చెప్పాను కదా, కస్టమర్తో వచ్చింది తిప్పలేని ఒక వీడియో పెట్టాను నేను. అలా ముందు ఉన్న ఆవిడ ఎదురుగానే కట్ చేశాను అనమాట. మూడు మీటర్స్ అది. ఆ త్రీ మీటర్స్ని నాలుగు ఫోల్డింగ్ చేసుకో, ముందు రెండు ఫోల్డింగ్లుగా చేసుకొని చూడండి ఒకసారి. అట్లా మళ్ళీ నీట్గా, అంటే కొంచెం అక్కడ థ్రెడ్లు అయితే విపరీతంగా తగులుకుంటున్నాయి ఫ్రెండ్స్. అట్లా అగోండి ఏదో చీటీ ఉందన్నమాట, దానికి అది తీసేసాను. అట్లా అక్కడ ఏమైనా మనకి పిన్స్ గట్టు ఉంటే తీసుకోండి, ఎందుకంటే మిషన్ మీద పడితే ఇబ్బంది పడతాం మనం, దానికోసం అనమాట. అట్లా మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ముందు రెండు మడతలు వేసాను, తర్వాత మళ్ళీ నాలుగు మడతలు వేసాను, తర్వాత ఎయిట్ అంటే ఎనిమిది మడతలు వేసాను చూడండి. అట్లా వేసి ఒకసారి ఎదిరించండి, ఎదిరిస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ నీట్గా అన్నీ సర్దుకొని నాలుగు ఎడ్జులు ఆ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ దగ్గర మనం చూసుకోవాలి ఒకసారి, చెక్ చేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నది ఒకసారి అలా చెక్ చేసుకొని నీట్గా చూడండి. అన్నీ నేనైతే సమానంగా నాలుగు పక్కల ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నీట్గా. అలా చెక్ చేసుకొని చూడండి అలా సర్దుకుంటున్నాను అనమాట. క్లాత్ని నీట్గా అలా సర్ది మనం కొంచెం చేత్తో కూడా నిమురుకోవాలి మొత్తం సాఫ్గా. అలా ఏళ్ళతో మనం మునివే ఏళ్ళతో ఉంటాయి కదా అట్లా ఏళ్ళతో అట్లా అంటే క్లాత్ కదలతో మనకే ముడతలు ఉంటే పోతాయి. ఇది కూడా ఒక టిప్ ఫ్రెండ్స్ అదనమాట. అదిగోండి ఇప్పుడు నడుము జాకెట్ వచ్చి లెహంగా పొడుగు ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేద్దాం. ఇంకండి ఫస్ట్ని మనం బెల్ట్ అనమాట నలభై రెండు ఇంచీల ఎంత ఉంది టోటల్, నలభై రెండు ఇంచీలు ఉంది ఖర్చులతో మొత్తానికి నలభై రెండు ఇంచీలు ఉంది. నలభై రెండు ఇంచీలు ఉంటే అందులో మనకి టూ ఇంచెస్ ఏమో బెల్ట్ కోసం అనమాట. అంటే టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ బెల్ట్ పెట్టమన్నారు. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా అయినా పర్లేదమ్మా బెల్ట్ పెట్టమన్నారు. దానికోసం అనమాట నేను తీసుకున్నాను నలభై నలభై ఇంచీలు తీసుకున్నాను ఖర్చులతో, నలభై ఇంచీలు అనమాట. నేను కొలుచుకొని సమానంగా మళ్ళీ సర్దుకుంటున్నాను, ఎందుకంటే నీట్గా కొంచెం పొర తగ్గినా అటు ఇటుగా మనం ఇబ్బంది పడతాం, దాని కొలత లేకుండా నీట్గా. అదండి అక్కడి నుంచి మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. టేప్ని స్ట్రైట్గా పెట్టి నలభై ఇంచీలకి ఖర్చులతో టోటల్గా అట్లా నీట్గా. ఎక్కువ తక్కువ అయితే వద్దన్నారు, కరెక్ట్ మెజర్మెంట్ కావాలన్నారు వాళ్ళు. అందుకనేసే నేను కరెక్ట్గా అగండి అట్లా కొంచెం ఫోల్డ్ చేసి మీకు చూపించడం కోసమని డ్రాయింగు చూడండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక డీస్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే రెండు వైపులా నలభైకి నేను మార్కింగ్ చేసుకున్నాను అనమాట. చేసుకొని అలా డీస్ పెట్టి కట్ చేసేస్తున్నాను ఆ పీస్ని నీట్గా. అదే చూడండి పర్ఫెక్ట్గా. మన క్లాత్ మీద అయితే హ్యాండ్ పెట్టండి, ఎందుకంటే మళ్ళీ క్లాత్ కదిలితే ఎక్కువ తక్కువ వస్తాయి అనమాట.
ఓకేనా? ఇంకా చూడండి, అట్లా చూసుకొని నీట్గా చూసుకొని మనం అక్కడ కొంచెం ఇటు చివర్లు ఉంటాయి కదా, అక్కడ దారాలు థ్రెడ్స్ ఏమైనా ఉంటే మాత్రం నీట్గా తీసేసేయండి. ఎక్స్ట్రా పీసులు ఏమైనా ఉన్నా, అంటే కొంచెం అక్కడ తెల్ల తెల్లగా ఉన్నట్టుంది, అది ఎందుకులే అని చెప్పి రిమూవ్ చేస్తాను అనమాట. ఇంకా చూడండి, అట్లా కట్ చేసి తీసేస్తున్నాను పీస్ని, ఆ పీస్ని అట్లా నీట్గా తీసేసాను. మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట, అంటే నీట్గా పక్కన పెట్టుకోవడం కోసం అట్లా సర్దుకొని. ఆ తర్వాత వచ్చి రెండు పాయింట్లు మడతేసుకొని ఒక టక్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అట్లా మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి. మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్ వేస్తాను, మళ్ళీ టక్ పెట్టుకుంటాను, ఎందుకంటే మనకు ఒక పక్కకి ఎంత నుంచి ఎక్కడి వరకు ఎక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను అలా చూస్తాను అనమాట. దాన్ని బట్టి నేను నాలుగు టక్స్ అయితే పెట్టుకుంటాను. అట్లా పెట్టుకొని క్లారిటీగా ఫోల్డ్ చేసుకుంటాను ఇంకా అట్లా నీట్గా. మళ్ళీ మడత వేసుకొని మనం అయితే అన్నీ పక్కన పెట్టుకోవాలి కదా పర్ఫెక్ట్గా. అట్లా మళ్ళీ మడతలో మొత్తం థ్రెడ్ అనేది విరించేసి శుభ్రంగా మడతేసుకున్నాను. అదిగోండి, మడతేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆ క్లాత్ ఉంది చూసారా, చూడండి. ముందు మీకు సింగిల్ లేయర్ చూపిస్తాను. అదంటే ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాక మడతేసి మనం దాన్ని మెజర్మెంట్ తీసుకోవాలి. చిన్న క్లాతే మిగిలింది, ఎక్కువ మిగలలేదు. చెప్పాను కదా ఆవిడ అడ్జస్ట్మెంట్ చేయమని చెప్పింది. ఓ హడావిడి చేస్తుంది అనమాట. ఆ క్లాత్ ఇచ్చిన కానీ నన్ను ఒకటే ఏడిపించింది అనమాట. ఏడ్చాను కూడా నేను అట్లా. అంటే అట్లాంటి కస్టమర్లు తీసుకోకూడదు అనిపించింది అనమాట. నేను ఎప్పుడూ కస్టమర్ల గురించి అయితే తప్పుగా చెప్పను. ఇప్పుడు లంగాకి లెంత్ ఉందో ఒకసారి చూద్దామని చూశాను. ఇంకా చూడండి, పదిహేడున్నర ఉందన్నమాట ఆమెది. కరెక్ట్గా పదిహేడున్నర నడుము సైజు ఉంది. పదిహేడున్నర నడుము సైజు ఉంటే ఇంకా చూడండి, దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను. అంటే డబుల్ చేసుకోవాలన్నమాట. ముందు ఒక పక్క సైడ్ కొలత అనేది మనం తీసుకుంటున్నాను నేను. అదిగోండి, మళ్ళీ తర్వాత ఈ బెల్ట్ అనేది నేను యూజ్ చేస్తాను అనమాట. దానికి జాయింట్ చేసినాక డబుల్ ఫోల్డ్లో తీసుకుంటాను ఉందన్నమాట. అట్లా కటింగ్ అయితే లెహంగా కటింగ్ అయింది. పాలిస్టర్ లైనింగ్ అయితే త్రీ మీటర్స్ తీసుకుంటాను. పాలిస్టర్ లైనింగ్ నేను వాళ్ళకి పాలిస్టర్ వేయమన్నారు. వాళ్ళ ఇష్టం, కాటన్ వేయమంటే కాటన్ వేస్తానంటే వద్దులేమ్మా ఎందుకు పాలిస్టర్ వేసే అన్నారు. అందుకని ఒక మూడు మూడు మీటర్లు వచ్చి పాలిస్టర్ లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. చూడండి, లైనింగ్ అయితే మన దగ్గరే ఉంటాయి. నేను అన్ని లైనింగ్లు అన్నీ తెచ్చి పెట్టుకుంటాను. ఇంకా చూడండి, లైనింగ్ అయితే మడత పెట్టేసుకొని అంటే మూడు మీటర్లు కొలుచుకొని తీసేసి కట్ చేస్తున్నాను అనమాట లైనింగ్ని. అది కూడా ఫోల్డ్ చేసుకొని నీట్గా మడత పెట్టుకొని అది కట్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే కరెక్ట్గా సరిపోతుంది. పాలిస్టర్ లైనింగ్ పెద్ద పన్నా కూడా రాదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్దాం. ఇవ్వండి, ఇప్పుడు ముందుగా బెల్ట్కి సరిపోయిన ముక్కని అటాచ్ చేసుకున్నాను. ఇదిగో చూడండి, అట్లా రెండు పార్ట్లు జాయింట్ చేసి చెప్తాను చెప్పాను కదా జాయింట్ చేస్తానని, అలా జాయింట్ చేసుకున్నాను అనమాట ఫిల్ట్ కోసం. అట్లా పెట్టేసి సేమ్ ముందు మెజర్మెంట్ తీసుకుని తర్వాత ఫిల్ట్ జాయింట్ చేశాను. ఇంకా చూడండి, థ్రెడ్ అయిపోయింది అక్కడ. అది ఫ్రెండ్స్, మా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదిగోండి ఆ బెల్ట్ అయితే నాకు అయిపోయింది కదా. ఇప్పుడు ఎంత ఉందో చూసుకుంటున్నాను అనమాట. దగ్గర దగ్గర ఐదు ఇంచీలు ఉంది. ఒక పావు ఇంచి మడిచి స్టిచ్ చేసుకుంటున్నాను. అంటే మనం ఫ్రంట్ వైపు వచ్చేటట్టు కొంచెం స్టిచ్ చేసుకొని కుట్టినట్టయితే బాగుంటుంది అనమాట. అందుకని ఒక పావు ఇంచి, ఎక్కువ కాదు, పావు ఇంచి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. లైనింగ్ అది రెండు మెయిన్ క్లాత్ కూడా రెండు ఫోల్డ్ చేసి అట్లా చూడండి ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా వచ్చింది తీసేస్తున్నాను. ఇప్పుడు ఇంకో చూడండి అలా నీట్గా సర్దుకొని మనకు సమానంగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఉండి మొత్తం ఎడ్జ్లన్నీ సమానంగా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అంటే పాలిస్టర్ లైనింగ్ అటాచ్ చేసాం కదా, అక్కడ కొంచెం చాలకపోతే జాయింట్లు చేసి అతికాను అనమాట. అది వాళ్ళు ఇచ్చిన మూడు మీటర్లకి మామూలుగా నేను దానికి సరిపోయినట్టుగా లంగాకి తీసేసాను. అట్లా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం రిమూవ్ చేసేసాను. అట్లా నీట్గా తీసేసి దాని మీద మళ్ళీ ఒక అణుగు అంటే రెండు సమానం జాయింట్ చేసేయండి. అట్లా నిదానంగా జాయింట్ చేసేస్తే అయిపోయింది. జాయింట్ చేసేసాను. ఎక్కడైనా థ్రెడ్స్ ఉంటే నీట్గా కట్ చేసేయండి. అలా థ్రెడ్స్ మొత్తం లేకపోతే నీట్గా ఉండదు అనమాట ఫినిషింగ్, దానికోసం. ఓకేనా? అట్లా నీట్గా ఫినిషింగ్ తీసేసేయాలి. ఎడ్జ్లు కూడా సమానం కట్ చేసేయాలి, అంటే ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా. అలా ఇప్పుడే భోజనం చేశాను ఫ్రెండ్స్, అందుకనే తేనె వస్తుంది అదనమాట. సమానం చూసుకొని ఇప్పుడు అక్కడ ఒక డీస్ పెట్టుకోవాలి. ఎందుకంటే సమానం రెండు ఫోల్డింగ్లు చేసి మనం అనేది ఒక డీస్ పెట్టుకున్నాం. బెల్ట్ పక్కన పెట్టేసా. పక్కన పెట్టేసి చూడండి, ముందైతే మొత్తం ఫ్రిల్స్ కుట్టేశాను ఫ్రెండ్స్. ఒక చిన్న పొర అన్నది ఆ మధ్యలో సన్నగా ఫోల్డింగ్ అయిపోయింది. అప్పుడు మళ్ళీ మొత్తం రిటర్న్ ఇప్పాల్సి వచ్చింది నాకైతే. ఎందుకంటే మనం పొరపాటు చేసినప్పుడు చెప్తే తప్పే ఉంది, ఎంత సీనియర్లు అయినా ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి కదా. అట్లనే నాకు కూడా మొత్తం ఫ్రిల్ పెట్టేశాను స్టిచ్ చేసేద్దామని. పెట్టేసినాక కొంచెం ఫోల్డ్ అయింది అక్కడ లోపల. అమ్మ చూసుకోవాలా, ఇంకా లైనింగ్ అటాచ్ చేసే లోపల ఇంక చూసుకొని మొత్తం ఊడదీసి ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. దీని మీద చేసినాకే నేనైతే తీసుకొని మళ్ళీ స్టిచ్ చేయాల్సి వచ్చిందంట. జాయింట్ చేసేసి ముందు మొత్తం ఫ్రిల్ పెట్టేశాను. పెట్టేసినాక అప్పుడు వెనక తిరిగి చూస్తే ఫ్రిల్ ఫోల్డ్ అయ్యి ఉంది. అమ్మ ఏంది ఎట్లా అయిందని చెప్పి మళ్ళీ, అంటే నేను స్పీడ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను, చూసుకోకుండా లోపలికి వెళ్ళిపోయింది అనమాట క్లాత్, నేను చూసుకోవాలా అదనమాట. అదే చూడండి ఇట్లా మొత్తం ఫ్రిల్ పెట్టేశాను అసలు పూర్తిగా. అది రిమూవ్ చేద్దాం అనుకున్నాను, కానీ దాని తర్వాత కొంచెం వీడియో ఉంది, అందుకని నేను అది క్యాన్సిల్ చేయలేకపోయాను. నాకు చదువు లేదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను తీయడానికి కూడా కష్టపడతాను అనమాట. కానీ మరి అలా ఎలా ఉందో అలా జెన్యున్గా పెట్టేస్తున్నాను. అందుకే నేను చేసిన తప్పు కూడా మీకు చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట.
చూడండి, అలా ఫ్రిల్ మొత్తం పెట్టేసాక చూడండి, అసలు ఫ్రిల్ అయితే సూపర్గా వచ్చాయి సమానంగాను. కరెక్ట్ ప్రాసెస్లో పెట్టా. వన్ ఇంచుకి ఒకటి పావు ఇంచి ఫ్రి ఫ్రిల్ పెట్టాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది, కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చిన వరకు. కరెక్ట్ టైంలో ఇట్లా నేను నాలుగు టక్స్లు పెట్టుకున్నాను కదా, నాలుగు టక్స్లు మెయిన్ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి సగంలో ఒక టక్ వచ్చేట్టు పెట్టాను, రెండోది ఇంకో టక్స్ వచ్చిన దాకా పెట్టాను. చాలా బాగా నీట్గా పెట్టుకున్నాను, కానీ లాస్ట్లో వడదీయాల్సి వచ్చింది. అట్లా అప్పుడు సరి చేసినప్పుడే నాకు తేడా వచ్చిందనమాట. అలా మొత్తం ఫ్రిల్ పెట్టేసా, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా మొత్తం పెట్టేశాను అనమాట. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు, చూడండి ఒకసారి. లైక్ చేసేటప్పుడు నా ఛానల్ కింద తమ్మేలు ఉంటుంది, ఇట్లా బొట్టల వేన చూపుడు మన బొట్టల వేన ఇట్లా తమ్మేలాగా ఉంటుంది. దయచేసి దాని మీద మీరు క్లిక్ చేస్తే నాకైతే లైక్ వస్తుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ కూడా కిందే ఉంటుంది ఆప్షన్. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోలు వస్తాయి మీకు ఫస్ట్గా నేను పెట్టినవి. దయచేసి ఒకసారి చూడండి. నాకు చదువు లేదు కాబట్టి నేను మీకు నా నాకు శక్తికి మించి నేనైతే ఇది ఈ వీడియో తమ్మేలు చేస్తున్నాను. తమ్మేలు కానీ వీడియో మొత్తం ఇచ్చే ఎడిట్ చేయడం కానీ ఇవన్నీ కూడాను అక్షరం రాని దాన్ని చేస్తున్నానంటే నేను దానికే నాకు లైక్ కొట్టాలి ఫ్రెండ్స్. అదనమాట. మొత్తం ఫ్రిల్ పెట్టేశాను ఫ్రెండ్స్. అసలు సూపర్ అంటే సూపర్ వచ్చింది, కానీ మొత్తం ఊడదీయాల్సి వచ్చింది అదనమాట. పెట్టేసి కుట్టేసి తిరగతిప్పినప్పుడు చూసుకున్నాం, ఓ ఏంది ఇట్లా వచ్చిందా అనేసి. నేను చూడండి, ఇంకా లాస్ట్లో అలా అడ్జస్ట్ చేసి కుట్టేశాను ముందు. అమ్మ చూసుకొని ఇంకా నాకు లోపలంతా ఫ్రిల్ కిందకి వెళ్ళిపోయింది అనమాట. చూసిన తర్వాత ఇదేంది నేను ఎట్లా వచ్చింది అనుకొని మళ్ళీ మొత్తం ఊడదీశాను అనమాట. అది అదే ఇప్పుడే చూశాను, తీసేసాను. ఇక లైనింగ్ని ఫ్రిల్ ఇచ్చుకుంటున్నాను అనమాట. త్రీ మీటర్స్ ఉంది కదా, త్రీ మీటర్స్ని అలా కొంచెం కొంచెం ఖర్చులు పెట్టుకుంటూ ఫ్రిల్ ఒక ఫ్రిల్ కింద ఫ్రిల్ పెట్టుకొని అట్లా ఫ్రిల్ పెట్టేశాను మొత్తం లైనింగ్ మొత్తం. అంటే నడుంకి ఎంత సైజు సరిపోద్దో అంతా పెట్టేశాను అనమాట. ఒకేసారి పెట్టేసి అలా ఫ్రిల్ తర్వాత కొంచెం ఫ్రిల్ కిందకి కొంచెం క్లాత్ మనం నెట్టితే ఫ్రిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
అదనమాట. అది చూడండి, అట్లా లైనింగ్ మొత్తం మనం హడావిడి పడాల్సిన పని ఏం లేదు, కొంచెం నిదానంగానే వీడియో లేనిది ఉంటే మాత్రం చూడండి. మీకు మనస్ఫూర్తిగా నచ్చితే మాత్రం చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చూడండి మొత్తం పాలిస్టర్ మొత్తం అలా ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. మన దగ్గర గ్యాదరింగ్ ఫుడ్ ఉంది కానీ లంగాలకి వీటికి పనికిరాదు, ఓన్లీ ఫ్రాక్స్కి మాత్రమే పనికి వస్తుంది అట్లా అనమాట. అట్లా ఫ్రిల్ మొత్తం జాయింట్ చేస్తాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ దాన్ని కూడా జాయింట్ చే అదే ఫ్రిల్ పెట్టుకుంటా. ఇప్పుడు చెప్పాను కదా ఓడ తీసేస్తానని, ఓడ తీసేసాను. ఓడ తీసేసి మళ్ళీ మొదటి నుంచి నేను ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి, కొంచెం ముందు ఒక ఒకటిన్నర ఇంచు వరకు అట్లా పెట్టేసి తర్వాత ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ సేమ్ అలాగే ఒకటిన్నర దాకా అలా మొత్తం టక్స్ ఉంది కదా, ఆ టక్స్ నుంచి ఆ టక్స్ వరకు వచ్చే వరకు ఫ్రిల్స్ పెట్టుకోవడం మొత్తం. ఫ్రిల్ కింద ఫ్రిల్ పెట్టి అలా, అంటే మనం two inches two two and half పట్టుకుంటే మనకి ఒక క్లాత్ వచ్చి టూ అండ్ హాఫ్కి ఒక ఫ్రిల్ వెళ్తుంది అనమాట. అట్లా అంటే డబుల్ ఫోల్డ్ మీద నేను ఎప్పుడు అలాగే పెట్టుకుంటాను. అలా అదే మెథడ్లో కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు పెట్టే ఫ్రిల్ కూడా పెట్టినా బాగుంటుంది లంగా, అంటే అప్పుడు బుట్టలాగా వస్తుంది, బాగుంటుంది. కానీ మరి వాళ్ళు అలా వద్దన్నారనమాట. ఇలా వన్ సైడ్ ఫ్రిల్లే పెట్టమన్నారు, అందుకని వన్ సైడ్ ఫ్రిల్లే పెడుతున్నాను. అదే ఇదిగోండి మొత్తం అట్లా ఫ్రిల్ కింద ఫ్రిల్ పెట్టి నెట్టేయటమే. చూసారా, అట్లా పర్ఫెక్ట్గా. కొంచెం క్లాత్ కింద క్లాత్ మాత్రం నేను ఇప్పుడు జాగ్రత్తగానే పెట్టుకున్నానులేండి. ఫస్ట్ అయితే ఇంక నేను కుట్టేస్తున్నాను కదా అన్నట్టు కుట్టేశాను. అది అదిగోండి చూడండి, ఫ్రిల్ కింద ఫ్రిల్ అట్లా క్లాత్ అయితే కంపల్సరీగా ఆ ఫ్రిల్ కిందకి two and half two and హాఫ్లో రెండు సగాలుగా పెట్టుకుంటే మనకి వచ్చేది ఒకటి బావు ఫ్రిల్ అంతే. కొంచెం ముందుకు ఎక్స్ట్రా ఉంచి తీసేసాను. ఇప్పుడు ఫారెస్ట్ లైనింగ్ అలా క్లాత్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకుంటున్నాను. అంటే కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అట్లా ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, చాలకపోతే ఒక ఫ్రిల్ ఇప్పుకోవచ్చు, అందుకని. అదిగోండి కొంచెం ఒక ఫ్రిల్ అయితే ఊడతీయాలి. అదే అలా ఊడతీసి రెండు అదండి ఊడతీసాక రెండు జాయింట్ చేస్తున్నాను అనమాట. అట్లా ఇప్పుడైతే ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ జాయింట్ చేస్తున్నాను. చూడండి అట్లా మొత్తం రెండు సమానంగా చూసుకుంటూ క్లాత్ జరుపుకోవాలన్నమాట. మనకి పైకి వచ్చేస్తూ ఉంటుంది. అది చూడండి అట్లా మొత్తం చివరి వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు తీసేసి కట్ చేసేయాలి.
ఇలా కట్ చేసాక ఇప్పుడు బెల్ట్ తీసుకోవాలి. మనం పెట్టాం కదా బెల్ట్ అనేది, ఆ బెల్ట్ మీద కూడా మళ్ళీ అటాచ్ చేసేయాలి. మనం స్టిచ్ చేసుకుంది మనం ఫ్రంట్ వైపు వచ్చేటట్టు పెట్టుకోవాలి. మామూలు నార్మల్గా అంచున్నదేమో ఖర్చుల కింద పెట్టుకోవాలి. అలా చూడండి, అట్లా ఇలాగ సీదాకి ఉల్టా తగలాలన్నమాట. అలా అట్లా పెట్టేసి మిషన్ మీద వేసుకోండి. మొత్తం క్లాత్ అంతా జారిపోతూ ఉంటుంది లేకపోతే. చూడండి, మొత్తం ఇలా అటాచ్ చేసేయడమే. అలా నిదానంగా అటాచ్ చేసుకోండి. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి ఈ మెథడ్ అయితే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు బాగా వచ్చినట్టయితే నాకు ఒక లైక్ అయితే కామెంట్ అయితే పెట్టండి. అదిగోండి చివరి వరకు వచ్చేసింది. ఇంకా ఒకేసారి అక్కడ ఫోల్డ్ చేసుకుని నిదానంగా స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. అదే ఫారెస్ట్ లైనింగ్ ఉంది కదా, మనం ఇప్పిన దాంట్లో కొంచెం ఎక్స్ట్రా దాన్ని మళ్ళీ ఫ్రిల్ పెట్టేసా, చిన్న ఫ్రిల్. అట్లా పెట్టేసినాక దాన్ని రివర్స్ చేసుకోవాలి క్లాత్ని. ఆ అంచులు ఉన్నాయి కదా, అవి మడిచి కుట్టుకోవాలన్నమాట నీట్గా. చూడండి, ఆ అంచుల్ని నీట్గా మడిచి కుట్టుకోవాలి. అలా అలా నీట్గా మడిచి కుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అక్కడి నుంచి వరకు థ్రెడ్ కట్ చేస్తాను. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, ఆ బెల్ట్ లాగే ఇది కూడా మడిచి కుట్టుకోవాలి. చూడండి, అలా అలా కట్ చేసి తుడిచి థ్రెడ్ కట్ చేసేయండి. దారాలు అయితే ఎక్కడ ఉంచకండి, నీట్గా కట్ చేసి తీసేయండి. ఒకసారి లెవెల్ చేసుకొని చూస్తున్నాను అనమాట. చూడండి, ఆ కింద లంగాకి మనం ఒక ఐదు ఇంచీల వరకు అలా మడుచుకుంటూ కుట్టేయాలన్నమాట. ఆ థ్రెడ్ రెండు లైనింగ్ మెయిన్ పార్ట్ రెండు కలిపేసి అలా స్టిచ్ చేసుకుంటూ చూడండి, మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు కలిపి అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ కానీ, లేదంటే ఒక సిక్స్ ఇంచెస్ కానీ, ఒక ఎయిట్ ఇంచెస్ కానీ మన ఇష్టం అనమాట. అక్కడ నుంచి మనకి ఎంత ఓపెన్ కావాలంటే మనం తిరిగి జాయింట్ చేస్తాం. మామూలు ఉంచితే ఒక ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ ఉంచుతాం అంతే. అట్లా అలా తీసేయండి. అలా తీసేసి చూడండి ఒకసారి రెండు సమానంగా సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ఈ బెల్ట్ని ఫోల్డ్ చేసి దాని మీద స్టిచ్ చేసుకోవాలి. అలా చూడండి, ఆ స్టిచ్చింగ్ కోట్ అక్కడ కొంచెం ఇలా ఉంటే మళ్ళీ స్టిచ్ చేశాను అనమాట. అదిగోండి అట్లా ఆ బెల్ట్ని అయితే అలా ఫోల్డ్ చేసేయాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈజీ మెథడ్లో చెప్పాను నేను. చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా. అవి చూడండి కరెక్ట్గా అలాగా, అంటే లాగొద్దు, లాగితే ఏంటంటే ఉగ్గులు వచ్చి ముడతలు రావడం లేకపోతే ఫ్రిల్ రావడం అట్లా అవుతుంది. నీట్గా పర్ఫెక్ట్గా రావాలంటే మనం లాక్కుండా స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా చూడండి థ్రెడ్స్ వస్తే తీసేయండి. అక్కడ ఎక్కడైనా మీకు థ్రెడ్ ఎక్కడైనా ఉంటే కనపడితే మాత్రం కట్ చేసేయండి. అట్లా రిమూవ్ చేయడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట, నీట్ ఫినిషింగ్తో వస్తుంది. అట్లా నిదానంగా మనం హడావిడి పడద్దు, స్లోగానే చూపిస్తున్నాను నేను. వీడియో లేనిది అయినా మనకేంటంటే చూడటానికి బాగుండాలి కదా, అందుకోసం అనేసి నేను నిదానంగా చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు అయితే ఈజీగా నేర్చుకోవాలి కదా, దానికోసం. చూడండి, ఇంకా కరెక్ట్ సరిపోయింది. ఎక్కడ లూజ్ కానీ ఫ్రిల్ కానీ ఎక్స్ట్రా కానీ ఏం రాలే, సమానంగా సరిపోయింది. అక్కడ అయిపోయింది. థ్రెడ్స్ కట్ చేసేయండి. ఎప్పటికప్పుడు దారాలు అయితే మాత్రం తీసేసేయండి. ఎలా ఉందో నీట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి కింద పైన. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది బెల్ట్ అయితే, చాలా బాగా వచ్చింది అనమాట. ఇది చూడండి, అక్కడి నుంచి మనం చూసుకొని మార్కింగ్ అది అక్కడి నుంచి అలా పట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సమానంగా రెండు సమానంగా పెట్టుకొని అక్కడి నుంచి ఒక నాలుగు ఇంచులు కానీ ఐదు ఇంచులు కానీ పెట్టుకొని ఒక స్టిచ్ రఫ్ లాగేయండి. రఫ్ లాగేసి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి నాలుగు పార్ట్లు సమానంగా పట్టుకోండి. ముందు పట్టుకొని చూడండి, నీట్గా అలా పెట్టేసేయండి. ఎక్కడ కూడా క్లాత్లు మడత పడకుండా నీట్గా చూసుకోండి. అట్లా చూసుకుంటూ మెయిన్ క్లాత్ని సైడ్ చేయండి. లైనింగ్ క్లాత్ని నెట్టేసి మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేసేటట్టు చూడండి. అట్లా తప్పించేసేయండి నేను అక్కడి నుంచి అక్కడికి. ఓకేనా? అలా వచ్చిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి నీట్గా స్టిచ్ చేసుకోండి. అబ్బా, థ్రెడ్స్ అయితే తెగ లాగేసాయి. సిల్వర్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఎక్కడికక్కడ పట్టేసాయి పాదానికైతే కొద్ది గూగులను. చూడండి, ఒక స్టిచ్ చేసేయాలి అలా నీట్గా. అంటే మనం అలా స్టిచ్ చేయకపోతే ఈ థ్రెడ్లు అస్సలు లోడింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట దేనికైనా సరే. ఇంకోటి చూడండి, అట్లా నీట్గా లోడింగ్ అయితే చేసేస్తున్నాను పర్ఫెక్ట్గా. అంటే ఎక్కడైనా ఎక్కువ తక్కువలు ఉన్నా మనం సెట్ చేసుకొని, ఒకవేళ బై మిస్టేక్ కొంచెం ఎక్కువ తక్కువ వస్తే కానీ రాదు, కానీ మీకు చెప్తున్నాను అనమాట. అక్కడ చూడండి, అట్లా కరెక్ట్ సమానంగా ఫోల్డ్ వేసి ఫోల్డ్ చేసేయాలి. చేసి ఒక స్టిచ్ లాగేయాలి, చివరిని రఫ్ లాగండి, థ్రెడ్ కట్ చేసేయండి. కట్ చేసి మళ్ళీ మొదటి నుంచి ఎక్కడైతే స్టిచ్ మొదలు పెట్టామో చూసుకోండి. మళ్ళీ అక్కడి నుంచి అన్ని లైనింగ్ అన్నీ సమానంగా పట్టుకోండి. పట్టుకొని అక్కడి నుంచి ఫోల్డ్ చేసి లైనింగ్ స్టిచ్ చేయండి. చూసారా, లైనింగ్ని కూడా లోడింగ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నీట్ ఫినిషింగ్తో ఉంటుంది అనమాట. ఎక్కడ థ్రెడ్లు కానీ దారాలు కానీ ఏముండవు, సూపర్ ఉంటుంది అనమాట. అలా అక్కడ చూడండి, అలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? అదే చూసారా, రఫ్ లాగేయండి, కట్ కట్ చేసేయండి. థ్రెడ్లు గట్రా ఉంటే ఏమైనా తీసేసేయండి. ఇప్పుడు సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఒకసారి చూడండి. మళ్ళీ ఇంకో స్టిచ్ ఎక్కడైనా లాగుతున్నాను అనమాట.
ఇది చూడండి, అంటే రెండు ముందు మనం ఒక లైనింగ్ మడతేసాం కదా, ఈ రెండు పాయింట్లు కలపాలి. అట్లా కలిపినట్టు స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే లంగా తిరిగేసినప్పుడు మనకి ముడతలు కనిపించవు, నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు లంగా అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఒకసారి చూడండి ఎలా వచ్చింది అనేది. ఎంత పర్ఫెక్ట్గా చక్కగా నీట్గా వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, తప్పకుండా మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అది ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే థ్రెడ్ దానికోసమని ముందు స్టిచ్ చేద్దామని తీసాను. అంటే లంగా.